అక్షయ హాల్లో కూర్చుని ఉంటుంది అప్పుడు అవని లాయర్ సత్యను తీసుకుని ఇంట్లోకి వస్తుంది హాయ్ అక్షయ అవర్ యూ అని లాయర్ సత్య అడుగుతూ ఉంటాడు ఫైన్ అంకుల్ వాట్ అబౌట్ యూ అని అక్షయ అడుగుతూ ఉంటుంది ఐఎమ్ ఆల్సో ఫైన్ అక్షయ అని లాయర్ సత్య చెప్తూ ఉంటాడు సత్య నువ్వు అక్షయ మాట్లాడుకుంటూ ఉండండి కాఫీ తీసుకుని వస్తాను అని అవని కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చి సత్యకిస్తుంది సత్య కాఫీ తాగుతూ అవని అక్షయ్తో ముచ్చట్లు పెడుతూ ఉంటాడు ఇక అప్పుడే వేదవతి ప్రసాదరావు నిహారిక కృష్ణబాబు వసంత పెద్దిరాజు బయట నుంచి ఇంటికి వస్తూ ఉంటారు కార్యవర్దండి ఇంటి ముందు ఉంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది అవును కార్యవర్ది అని నిహారిక అడుగుతూ ఉంటుంది బయట ఉండి మాట్లాడుకోవటం కన్నా లోపలికి వెళ్తే కార్యవర్తో తెలుస్తుంది కదా అని ప్రసాదరావు అంటాడు ఇక వేదవతి వాళ్ళు గుమ్మం దగ్గరుండి చూస్తూ ఉంటారు అప్పుడు అవని సత్య ఇద్దరు కూడా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు ఇక వేదవతి కోపంగా అవని వైపు చూస్తూ ఉంటుంది ఏమండి ఆ సత్య ఇంటి వరకు వచ్చాడు అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది సత్య నువ్వు ఇక్కడే కూర్చో వెళ్ళి పాపను స్కూల్లో డ్రాప్ చేసి వస్తాను అని అవని చెప్తూ ఉంటుంది నువ్వెందుకు అవని అక్షయను డ్రాప్ చేస్తాను అని సత్య చెప్తూ ఉంటాడు థ్యాంక్ యూ సత్య అని అవని చెప్తుంది బంగారు తల్లి ఒక ముద్దు పెడతావా అని సత్య అడుగుతూ ఉంటే అక్షయ సత్యకు ముద్దు పెడుతూ ఉంటుంది ఇదంతా వేదవతి కోపంగా అక్షయ వైపు అవని వైపు సత్యవైపు చూస్తూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి